భారత్ కు బలూచిస్తాన్ ప్రజలు సెల్యూట్ చేస్తున్నారు. భారత్ చర్యలతో బలూచిస్తాన్లోని సంబరాలు చేసుకుంటున్నారు. పాకిస్తాన్ జెండాను పీకేసి బలూచిస్తాన్ జెండాలను ఆవిష్కరిస్తున్నారు. మిసైల్ ఇస్తే పాక్ను లోపే లేపేస్తామంటూ కూడా మోదీకి విజ్ఞప్తి చేస్తున్నారు. పాక్ భూభాగంలో నలభై ఆరు శాతం ఉన్న బలూచిస్తాన్కు భారత్ ఆయుధాలు ఇస్తే పాక్ను లేపేస్తామంటూ కూడా బలూచిస్తాన్ ప్రజలు ట్వీట్ చేస్తున్నారు. భారత్ కు బలూచిస్తాన్ ప్రజలు సెల్యూట్ చేస్తున్నారు. మిస్సైల్ కనుక ఇస్తే మోదీ పాకిస్తాన్ని లేపేస్తామంటున్నారు. అక్కడ ప్రజలు కూడా చాలా సంబరాలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే భారత్కి వాళ్ళు సెల్యూట్ చేస్తూ కూడా ట్వీట్లో పోస్ట్ చేశారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్,
ఎస్ దీపిక, అయితే ఏదైతే పహల్గాం ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో దానికి భారతదేశం మొత్తం టోటల్గా కూడా భారత సైనికులు ధీటైన జవాబు ఇస్తున్నారు. నిన్న అర్ధరాత్రి నుండి కూడా అయితే పాకిస్తాన్ పడిన పన్నినటువంటి ఏదైతే దుశ్చర్య ఉందో దాన్ని తిప్పికొట్టారని చెప్పాలి. అదేవిధంగా నిన్న ఏదైతే కరాచీ ప్రాంతం ఉంటుందో కరాచీ ప్రాంతంలో భారత నేవీ దళం కూడా అక్కడ విజృంభించిందని చెప్పాలి. త్రివిధ దళాలు కూడా నిన్న రాత్రి రాత్రి నుండి ఆ యొక్క పాకిస్తాన్ను కంటి మీద కులుకు లేకుండా పాకిస్తాన్ చేసింది. ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ని అడుక్కునే స్థితికి తీసుకొని వచ్చారు భారత భారత సైనికులు. భారత భారతదేశం యొక్క అన్యు అత్యున్నత పొగుడుతున్నారని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఇక ఈరోజు ఢిల్లీలో అత్యున్నత కమిటీ సమావేశం కూడా జరుగుతుంది. ప్రధానమంత్రి నేతృత్వంలో, రక్షణ శాఖ మంత్రి నేతృత్వంలో, త్రివిధ దళాల అధిపతుల నేతృత్వంలో ఈ యొక్క మీటింగ్ జరుగుతుంది. కాబట్టి నిన్న జరిగినటువంటి దాడి నేపథ్యం మొత్తం కూడా తెలుసుకోబోతున్నారు. అదేవిధంగా మరోవైపు చూసుకుంటే భారత్ ఎప్పుడు కూడా సరి అయిన సమయం కోసం అదును చూస్తున్నటువంటి బలూచిస్తాన్ కూడా పాకిస్తాన్ పైన తిరగబడిందనే చెప్పాలి. క్వాట్వా అనే నగరాన్ని కూడా సో పాకిస్తాన్లో ఒక భాగమైనటువంటి ఏదైతే బలూచిస్తాన్ ఉంటుందో ఆ బలూచిస్తాన్ కూడా క్వాటాను స్వాధీనం చేసుకుంది. అక్కడ ఉన్నటువంటి సైనికులు ఎవరైతే ఉంటారో పాకిస్తాన్ సైనికులను మొత్తం కూడా వారిపైన తిరుగుబాటు చేసిందనే చెప్పాలి. వాడి వాళ్ళపైన తిరుగుబాటు చేసేసి క్వాటాను స్వాధీనం పరుచుకున్నారు. అక్కడ నుండి పాకిస్తాన్ సైనికులను అందరినీ కూడా తరిమి కొట్టారని చెప్పాలి. అదేవిధంగా ఈ విధ ఈ చర్యలకు పాల్పడుతున్నటువంటి ఏదైతే ఉగ్రమూకలనే చర్యలకు పాల్పడుతున్నటువంటి ఉగ్రవాదులను ఏర్పరేసే దిశగా భారతదేశం వెళ్తుంది కాబట్టి భారతదేశానికి కూడా అన్ని విధాలుగా మేము సపోర్ట్ అందిస్తామంటూ కూడా బలూచిస్తాన్ ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి సైనికులు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళు ఆ మిసైల్తో ఎక్కడైతే పాకిస్తాన్ యొక్క ఏదైతే ముచురు చమురు సంస్థలు ఉన్నాయో ఆ చమురు సంస్థలను టార్గెట్ చేస్తూ కూడా పాకిస్తాన్ పాకిస్తాన్లో భాగమైనటువంటి బలూచిస్తాన్ దాడులకు తెగబడుతుంది. ఈ దాడుల నేపథ్యంలో ఈ యొక్క భారత భారతదేశంతో సత్సంబంధాల నేపథ్యంలో కూడా అనేక విధమైన భారత ప్రధానికి ట్వీట్లను కూడా పంపిస్తున్నారు. ఒకవేళ మిసైల్స్ కనుక మా చేతికి ఇస్తే ఈ యొక్క పాకిస్తాన్ని మేమే లేపేస్తామంటూ కూడా ట్వీట్లను పెడుతున్నారు. పాకిస్తాన్తో మేము పాకిస్తాన్తో అన్ని విధాలుగా సహకారం అందించడానికి, పాకిస్తాన్తోని యుద్ధం చేయడానికి మేము రెడీగా ఉన్నాము. పాకిస్తాన్తోని ఒకవేళ యుద్ధం కనుక చేస్తూ ఉంటే భారత్కు అన్ని విధాలుగా సాయం చేస్తామని కూడా అంటూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా పర్వాలేదు, కానీ ఏ చాలా రోజుల నుండి గత పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి అదే విధంగా అదే దేశంలో పాకిస్తాన్ దేశంలోనే భాగమైనటువంటి బలూచిస్తాన్ స్వతంత్రం కొరకు పోరాడుతుంది. కాబట్టి ఇదే అదను చేసుకొని భారత భారత దేశం ఎప్పుడైతే పాకిస్తాన్ పైన దండయాత్ర చేసిందో, దండయాత్ర చేస్తున్న నేపథ్యంలో అదే సమయాన్ని చూసుకొని బలూచిస్తాన్ కూడా దండయాత్రకు దిగింది. కాబట్టి ఈ యొక్క భారత్ బలూచిస్తాన్ ఆ ఫ్రెండ్షిప్ కొరకు అనేక ట్వీట్లను కూడా ఆ యొక్క బలూచిస్తాన్ భారతదేశానికి విన్నపాలు చేస్తూ ఉంది. భారత ప్రధానికి కూడా ట్వీట్లను చేస్తూ ఉంది. అయితే ఖచ్చితంగా వాళ్ళు సంతోషాలు సంబురాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే క్వాట్వా నగరాన్ని వాళ్ళు స్వాధీనపరుచుకున్నారు. వాళ్ళు పాకిస్తాన్తోనే విడిపోవాలని అనుకుంటున్నారు. కాబట్టి ఆ యొక్క సైనికులను అక్కడ ఉన్నటువంటి సైనికులను క్వాట్వా సైనికులను తరిమి కొట్టిన నేపథ్యంలో సంబరాలు చేసుకుంటున్నారు. భారత్కు ధన్యవాదాలు కూడా తెలుపుతున్నారు. దీపిక.
Thank you Praveen.